నమస్తే అండి, మన Journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అమ్మవారికి చాలా శక్తివంతమైన అష్టమి తిథి అండి. ఎప్పుడు కూడా మనందరము కూడా అమ్మవారికి ఇష్టమైన పంచమి అష్టమి తిథులు చాలా విశేషంగా పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాంటి అష్టమి తిథి అండి నిన్నటి నుంచి మనకి మొదలయ్యి ఈ రోజు అంతా కూడా మనకి మధ్యాహ్నం వరకు ఉన్నా కూడా ఈ రోజు ఎప్పుడైతే కనుక సూర్యోదయం తర్వాత ఈ అష్టమి తిథి అనేది మొదలై ఉంది అని మనం అనుకున్నామో ఆ రోజంతా కూడా ఆ గడియలు ఉన్నట్టుగానే మనం పరిగణలోకి తీసుకోవచ్చు. అందువల్ల నిన్న పరిహారం చేయడానికి కుదరని వాళ్ళు ఈరోజు ఈ పరిహారాన్ని చేయండి. నిజంగా అండి ఈ పరిహారం మనం ఒక ఎనిమిది రకాల సమస్యల నుంచి బయటపడడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనందరికీ తెలుసు పంచమి తిథి అనేది ఎలా అయితే కనుక చాలా శక్తివంతమైన రోజు అని మనం అనుకుంటున్నామో అలాగే అష్టమి తిథి కూడా వారాహి అమ్మవారికి చాలా విశేషమైన రోజు అండి. అలాంటి అష్టమి తిథి రోజున మనం ఒక ఎనిమిది రకాల సమస్యల నుంచి బయటపడడం కోసం, అంటే ఒకేసారి ఎనిమిది రకాల సమస్యల నుంచి బయటపడాలి అని అంటే కనుక ఇలాంటి అష్టమి తిథి రోజున, అంటే ఈ రోజు కుదరని వాళ్ళు మీరు మళ్ళీ అష్టమి తిథి రోజున కూడా ఇలా చేసుకోవచ్చు. ఇంకా ఈ పరిహారం అండి అంటే ఎనిమిది రకాల సమస్యలు అని అంటే ఎలాంటి సమస్యలు నిజంగా అండి మనకి డబ్బు సమస్య కానీ, అప్పుల బాధలను కానీ, కోర్టు వ్యవహారాలు కానీ, భార్యాభర్తల గొడవలు కానీ, నిజంగా ఇంకా సంతాన భాగ్యం లేదని కానీ, పిల్లల చదువు గురించి కానీ, ఇలాగా ఒక ఎనిమిది రకాల సమస్యలు మీకు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు తీరిపోవాలి అని అంటే కనుక ఈరోజు రాత్రికి ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈరోజు కుదరకపోయినా కూడా మళ్ళీ వచ్చే అష్టమి తిథికి మీరు ఇలా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎప్పుడు కూడా అండి మన పంచమి తిథి రోజున అమ్మవారికి ఐదు ఒత్తులతో కానీ ఐదు దీపాలు కానీ వెలిగించి ఎలా అయితే విశేషంగా చేస్తూ ఉన్నామో అలాగే అష్టమి తిథి రోజు కూడా ఎనిమిది అనే సంఖ్యకి అమ్మవారికి చాలా ప్రాముఖ్యత ఇవ్వ ఇస్తున్నాము కాబట్టి అలాంటి ఎనిమిది అనే సంఖ్యతో ఈరోజు ఒక చిన్న పరిహారాన్ని చేస్తున్నామండి. ఇంకా ఈ పరిహారానికి కావలసిన వస్తువు ఏంటి అని అంటే వెల్లుల్లిపాయలండి. మీ అందరికీ తెలుసు ఇంతకు ముందు వరకు కూడా మనం ఎన్నో రకాల పరిహారాలు చేసామంటే మిరియాలతో చేసాం, దాల్చిన చెక్క పౌడర్తో చేసాం, కర్పూరంతో చేసాం, యాలకులతో చేసాం. అలాగా ప్రతి ఒక్కటి కూడా మన ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా చాలా శక్తివంతమైన వస్తువులండి. అలాంటి వస్తువులతో మనం ఎలా అయితే పరిహారాలు చేసి కష్టాల నుంచి బయటపడుతున్నామో అలాగే ఈరోజు చేయబోయేది ఏంటి అని అంటే వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయల్లో ఒక్కొక్క కన్ను ఉంటుంది కదా, ఒక వెల్లుల్లిపాయకి ఒక ఏడెనిమిది కళ్ళు ఉంటాయి కదా, అలాంటిది మనం ఒక ఎనిమిది పాయలని అంటే ఎనిమిది కళ్ళని తీసుకొని ఆ వెల్లుల్లి పాయల్లో ఇలాంటి ఒక ఎనిమిది పాయలు తీసుకొని మీరు ఏం చేయాలి అని అంటే కనుక ఈ వెల్లుల్లిపాయకి కూడా అండి చాలా శక్తి ఉందండి. చాలా ఘాటైన శక్తి, ఎలాంటి కష్టాన్నైనా సరే అబ్జర్వ్ చేసుకొని బయట పారేయగలిగే శక్తి అనేది ఉంది. మిరియాలతో ఎలా అయితే చేస్తే ఘాటైన పరిహారం చేస్తున్నామో అలాగే లవంగాలు ఉపయోగించి చేశాము మన శత్రువుల బారి నుంచి బయటపడడానికి. అలాగే ఈ వెల్లుల్లిపాయలకి కూడా అన్ని రకాల శక్తి అండి. అంటే డబ్బును ఆకర్షించే శక్తి, నిజంగా సంతాన భాగ్యాన్ని ప్రసాదించే శక్తి, మనకి ఏదైనా సరే సమస్యలు కోర్టు వివాదాలు ఉన్నాయనుకోండి అవన్నీ కూడా బయటపడవేయగలిగే శక్తి అనేది ఈ వెల్లుల్లిపాయలకు ఉన్నాయి. అలాంటి ఒక ఎనిమిది ఈ వె వెల్లుల్లిపాయల్లో ఉన్న ఆ కళ్ళని తీసుకొని మీరు ఏం చేస్తారు అని అంటే ఈరోజు రాత్రికండి, రాత్రిపూట మీరు ఈ పరిహారం చేసేటప్పుడు ఒక నాన్ వెజ్ తినేసినా పర్వాలేదు, మీరు ఇంకా పీరియడ్స్లో ఉన్నా కూడా చేసుకోవచ్చండి. ఇంకా ఈ పాయలని ఈ ఎనిమిది కళ్ళని తీసుకొని మనం అరచేతిలో పెట్టుకొని మీకు ఏదైతే ఒక సమస్యలు ఉన్నాయో ఎనిమిది రకాల సమస్యలు, వాటిల్లో నిజంగా చాలా కష్టపడుతున్నాము ఈ సమస్య నుంచి బయటపడాలి అని ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఎనిమిది రకాల సమస్యలు మీరు మనసులో అనుకోవచ్చండి. ఆ పాయల్ని అరచేతిలో పెట్టుకొని చక్కగా ఛాతీ దగ్గర పెట్టుకొని మీ కష్టాలను చెప్పుకుంటూ ఆ వెల్లుల్లిపాయలను మీరు ఏం చేస్తారనంటే ఒక పేపర్లో ఒక పొట్లంలాగా కట్టేసో లేదంటే జిప్ లాక్ కవర్ కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండే కవర్లో అయినా సరే మీరు ఒక ప్లాస్టిక్ పేపర్ కానీ లేదంటే ఎందువల్ల అలాగ ట్రాన్స్పరెంట్గా గాజు కప్పు కానీ గాజు గ్లాస్ కానీ ఎలా అయితే వాడమని చెప్తున్నామో అలాగే ఈ వెల్లుల్లిపాయలకు కూడా అండి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండి జిప్ లాక్ కవర్ కానీ లేదక్క మాకు ఇప్పటికిప్పుడు జిప్ లాక్ కవర్ మా దగ్గర లేదు అని అనుకున్న వాళ్ళు మీరు టిష్యూ పేపర్ ఉంటుంది కదా, కొంచెం అంటే ఆ శక్తి ఆ వెల్లుల్లిపాయల ఘాట్ అనేది కొంచెం పైకి బయటికి వచ్చేలాగా మనం చేసుకోవాలన్నమాట. అలాగా కొంచెం టిష్యూ పేపర్లో అయినా సరే చుట్టేసి ఈ ఎనిమిది పాయలని మన దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఈరోజు మీరు పెద్దగా పూజలు పరిహారాలు ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఈ వెల్లు ఈ వెల్లుల్లిపాయలతో ఈ పరిహారం చేసి చక్కగా దిండు కింద పెట్టి పడుకోండి. ఖచ్చితంగా అండి ఒక ఎనిమిది రోజుల పాటు ఈరోజు చేశారనుకోండి, ఖచ్చితంగా ఎనిమిదో రోజున ఎనిమిదో రోజు రాత్రి మీరు ఈ పరిహారం చేసేవాళ్ళు ఆ రోజు రాత్రి తీసేసి ఆ వెల్లుల్లిపాయల్ని మీరు ఏదైనా సరే ఎవరైనా సరే తొక్కని ప్లేస్లో ఎక్కడైనా చెట్లలో అయినా సరే మీరు ఇవి పడేసేయచ్చండి. నిజంగా అంత ఘాటైన శక్తి ఉందండి. ఈ ఎనిమిది రోజుల్లో కూడా అండి మీరు ఒక్కొక్క రోజు కూడా ఒక్కొక్క సమస్య అనేది తీరటం, ఒక్కొక్క సమస్యకి పరిష్కారం కనబడడం అనేది మీరు ఖచ్చితంగా గమనించగలుగుతారండి. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఈ వెల్లుల్లిపాయల పరిహారానికి కూడా ఎంత అద్భుతాలు జరుగుతాయి మన ఇంట్లో అనేది కూడా మీరు గమనించగలుగుతారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.